Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 19వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున వీరికి ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, అలాగే వీరి యొక్క గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని కూడా మన ఛానల్లో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో అనేది పూర్తిగా అయితే మీకు తెలుస్తుంది. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఎక్కడైనా మంచి జ్యోతిష్యం చెప్పేవారు ఉంటారని చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కనుక మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలి అంటే ఈ గురువు గారిని మీరు సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా చెప్పుకున్నట్లయితే గనక వీరు ఇప్పుడున్న ప్రస్తుత కాలం గురించి తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది వీళ్ళకి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేషరాశి వారు వ్యక్తిగతంగా ఇప్పుడు చాలా అంటే చాలా క్రమశిక్షణ అలాగే పద్ధతిలో అయితే ఉంటారని చెప్పచ్చు. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా అయితే ఎవరి యొక్క ఆలోచనల విధానాలలో తలదూర్చకుండా, ఒకరి సమస్యలో ఒకరి గొడవలలో తలదూర్చకుండా, మేమంటే మా పనేంటే అంటే మా యొక్క భవిష్యత్తు ఏంటి అని చెప్పి వీటి గురించి వీరి యొక్క కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ జీవితాన్ని అలా సాఫీగా ముందుకు ఎత్తే నెట్టుకుంటూ అయితే వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఎంత సాఫీగా జీవితం ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు మనిషికి మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఉండకుండా ఉంటుంది కదండి. అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ప్రస్తుతం కొంచెం మానసికమైన ఆందోళనకు, అంతేకాకుండా డబ్బుకు సంబంధించి కొన్ని రకాలైనటువంటి సమస్యలతోటైతే కొన్ని అప్పులతోటి సతమతం అయిపోతూ ఉన్నారని కూడా చెప్పవచ్చు. అయితే వీరు ఎక్కువ కూడా నాకు ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఎంత ఎక్కువగా హోప్స్ పెట్టుకొని బిజినెస్లో చేసేవారికి కానీ, వ్యాపారంలో చేసేవారికి కానీ హోప్స్ ఎక్కువైతే పెట్టుకుంటున్నారో వాటికి తగినంత వీరు ఎంతైతే కోరుకుంటున్నారో అంత రావడం లేదని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అంటే ఎంత కష్టపడినా మంచి ప్రతిఫలం మనకు దక్కట్లేదని కొంచెం అయితే వీరు బాధపడుతున్నట్లయితే ఈ యొక్క రాశివారు ఈ సమయంలో మీకు మంచి ఫలితం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే ఇంత కష్టానికి తగిన ప్రతిఫలం నాకు రావట్లేదు, కొంత మాత్రమే వస్తుంది, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, కుటుంబ ఖర్చులు పెరిగిపోతున్నాయి, పిల్లల పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఇలా వాళ్ళకి చదువులు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి చాలా రకాలైనటువంటి ఆలోచన విధానంలో అప్పుడప్పుడు వీరు చాలా అయితే బాధపడుతున్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. దీనివల్ల చాలా వరకు కూడా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి చాలా కూడా బాధపడుతున్నారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండదు కదండి. ఎప్పుడైతే మనకు గ్రహాలు అనుసరిస్తూ ఉంటాయో అప్పుడప్పుడు మన జీవితాలే తలకిందులుగా మారుతూ ఉంటాయి. అంటే చాలా చోట్ల మనం వింటూ ఉంటాము, రాత్రికి రాత్రి ధనవంతులు అయ్యారని. ఇలా చాలామంది కూడా జీవితంలో గ్రహాల సంచారం వల్ల, అంటే గురుగ్రహం బలం వల్ల ఇలాంటి అద్భుతాలు అనేవి అక్కడక్కడ మనం చాలామందిని కూడా చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. కనుక మన జీవితంలో కూడా ఎప్పుడొకప్పుడు అద్భుతం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ కష్టం వచ్చిందంటే మనకు దాని తర్వాత సుఖం వస్తుందని ఆలోచించాలి. ఎప్పుడు కూడా కష్టం ఉంటుంది అని ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఎందుకంటే మన జీవితంలో అద్భుతాలు జరగాలన్నా, అదృష్టాలు కావాలన్నా, మన రాత ఇలా బాగుండాలన్నా గ్రహాలు మనకు అనుకూలిస్తేనే మన జీవితంలో చాలా అద్భుతాలను చూస్తాం, మనం అదృష్టాలను అందుకుంటాం. కాబట్టి ఎప్పుడైతే మనకు గ్రహాల మార్పుడు వల్ల మనకు అదృష్టం కలుస్తూ వస్తుందో, గ్రహాలు బలంగా మన రాశిపై ఉన్నట్లయితే మంచి ఫలితాలు అయితే మనకు వస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క మేషరాశి వారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో ఇష్టమైన కోరికలు, ఆశయాలు అన్నీ కూడా చంపుకొని వీరికంటూ ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కూడా మేము ఇంత సంపాదిస్తున్నాం కదా, మా డబ్బుని మేము వాడుకోవాలి, మాకు నచ్చినట్లుగా మేము ఖర్చు పెట్టుకోవాలి, మాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా అని ఆ కోరికలను తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఏ రోజు కూడా వీరు కష్టపడరు. వీరికి ఎప్పుడు కూడా కుటుంబం యొక్క మంచి భవిష్యత్తు గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక అందరి పట్ల ప్రేమ అనురాగాలు అయితే వీరు చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఇతరులకు రెస్పెక్ట్ ఇవ్వడం, వీరు కూడా ఆ రెస్పెక్ట్ను పొందడం అనేది వీరికి చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 19వ తేదీన బుధవారం రోజున అయితే దూరమైన ఒక బంధం అనేది మళ్ళీ దగ్గర అయితే కాబోతుంది. ఈ సమయం అనేది ఈ యొక్క మేషరాశి వారికి గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా అయితే ఉండబోతుంది. ఇక మీరు గతంలో ఎన్నో సమస్యలను అయితే మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు, ఎన్నో అడ్డంకులను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో అయితే దైవం అనుగ్రహం అనేది మీపై అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే ఈ సమయంలో అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఇక మీ జీవితంలో మీరు కోల్పోయింది మీకు ఈ రోజునైతే దక్కబోతుంది. ఇక ఈ సమయంలో మీరు కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ అయితే వచ్చారు. ఇక ఈ సమయంలో ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ సమయంలో మీకు ఎక్కువగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా అంకిత భావంతో అయితే చేస్తారు. పనుల్లో అయితే విజయాన్ని అయితే లభిస్తుంది. ఇక ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి కొన్ని బాధ్యతలు, పదోన్నతి లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వ్యాపారంలో ఉన్నవారికి భాగస్వామి వ్యాపారంలో మంచి అనుకూలత అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో కొత్త ఆర్డర్లు వస్తాయి. ఆర్థిక స్థిరత్వం కూడా మీకు లభిస్తుంది. కొంతకాలంగా వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న వారికి అయితే ఈ సమయంలో లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గోచార ఫలితాలు అయితే మీకు అద్భుతంగా అయితే గోచారిస్తున్నాయి. ఎవరైతే విడిపోయిన ప్రేమికులు ఉంటారో ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ సమయంలో విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తూ ఉన్నాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే విడిపోయిన స్నేహితులు కూడా ఈ సమయంలో మళ్ళీ కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో యొక్క మేషరాశి వారికి దూరమైన ఒక బంధం అనేది మళ్ళీ దగ్గర అయితే కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి బంధం అనేది మీ దగ్గరికి రావడం, అలాగే మీరు కలవడం అనేది జరుగుతుంది. ఇక మీరు ఇలా ఈ రోజునైతే చాలా సంతోషంగా ఉంటారు. మీ ఆనందానికి హద్దులు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. దూరమైన ఒక బంధం మళ్ళీ మీ జీవితంలోకి, మళ్ళీ మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుత ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారని చెప్పుకోవచ్చు.